మీడియా మిత్రులందరూ నమస్కారం శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సురంగ మార్గంలో జరిగిన దుర్ఘటన ఏదైతుందో దురదృష్టకరం అత్యంత బాధాకరం సరే ఆ ప్రాజెక్టు పైన ఎటువంటి అనుమానాలు ఉన్నప్పటికీ మొదటి కూడా ఎటువంటి విమర్శలు ఉన్నప్పటికీ ఈ ఘటన జరిగి అందులో ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ తెలియకుండా పోవడం అనేది అత్యంత దురదృష్టకరమైంది ఎందుకంటే కార్మికులు వాళ్ళు ఏ రాష్ట్రం వల్ల అయినా ఏ ప్రాంతం వల్ల అయినా ఏ దేశం వాళ్ళైనా తెలంగాణ అభివృద్ధిలో భాగంగా తెలంగాణ నిర్మాణంలో భాగంగా వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి మరి వారందరి ప్రాణాలు కూడా ఎంతో విలువైనవి ఈ విషయంలో గత రోజులు వారం రోజులుగా మేం ప్రధాన ప్రతిపక్షంగా వాస్తవానికి అక్కడికి వెళ్తే ప్రభుత్వం మీరు ఏదో ఆటంకం కలిగిస్తున్నారు మేము తీసుకుంటున్న సహాయక చర్యలకు అని చెప్పి మా మీద విమర్శలు చేసే అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని అడిగించే అవకాశం ఉంది కాబట్టి వారం రోజులు సమయం ఇచ్చినాం మరి ప్రధాన ప్రతిపక్షంగా మాకు కూడా సమానమైన బాధ్యత ఉంది ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి విషయంపై కాబట్టి మేము ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ బృందంగా అందరం కూడా మాజీ మంత్రులు మాజీ శాసనసభ్యులు శాసనసభ్యులు అందరం కూడా అటు నుంచి హైదరాబాద్ నుంచి హరీష్ రావు గారు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు నిఘరంజన్ రెడ్డి గారు అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు ఇక్కడ జిల్లా నుంచి నేను మా మాజీ శాసనసభ్యులు అందరం కూడా పన్నెండు మంది అందరం కూడా శ్రీశైలం జరిగిన ప్రాంతానికి సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్తున్నాం ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి ఎట్లా ఉన్నాయి ఇప్పటివరకు ఏం పురోగతి ఉంది ప్రధాన ప్రతిపక్షంగా మేము ఏం సూచనలు చేయొచ్చు ప్రభుత్వానికి ఏ రకంగా దీంట్లోంచి బయటపడడానికి మార్గం ఉంది అనే విషయంలో మేము కూడా ఒక నిర్మాణ నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మా సహకారం అందించడానికి మేము అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంది తప్పకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్న చర్యలు ఏమున్నాయి ఏం ఏం చేస్తుంది ప్రభుత్వం ఏం చేయాల్సి ఉండే ఇంకెక్కడైనా ఏమైనా లోపాలు ఉన్నాయా చేస్తున్న దాంట్లో విషయాలన్నిటి కూడా పరిశీలించి ఇంకా చేయాల్సిన వాటికి సంబంధించిన సూచనలు ఏమైనా కూడా ప్రధాన ప్రతిపక్షంగా మేము అవన్నీ కూడా చేస్తాం దాని కొరకే మేము ఈరోజు శ్రీ ఎస్ఎల్బిసి సురంగ మార్గం ప్రాంతానికి పరిశీలన కొరకు వెళ్ళటం జరుగుతూ ఉంది మేమేమంటున్నాం ఇప్పటివరకు మేమేం ఆటంకాలు కల్పించలేకపోతే ఇంకోటి చేయలే మేము ఇంకోటి అనలే మంత్రులు మంత్రుల ప్రవర్తన మీరే చూసారు అందరూ కూడా తీవ్ర సాక్షిగానే ఏ రకంగా ఉందో ప్రజలు ఎట్లా అసహించుకునే విధానంలో ఉందో గంత పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ ఎనిమిది కుటుంబాలు దారుణమైన పరిస్థితులలో వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే పోయే మంత్రులు కూడా సోయ లేకుండా పద్ధతి లేకుండా వెళ్ళటం వెళ్ళి మాట్లాడే మాటలు వాస్తవానికి ఆ సమయంలో మనం ఎట్లా ఉండాలి ఎంత ఓదార్పు కలిగించే విధంగా ఉండాలి ఆ కుటుంబాలకి కానీ అట్లా లేకుండా చాలా చిల్లరగా మిగతా రాజకీయాల మాటలు మాట్లాడినట్టు చాలా చిల్లర ప్రవర్తన ఆ మంత్రులు కొంతమంది మార్చుకోలేకపోవడం వాళ్ళ విధానాన్ని మార్చుకోలేకపోవడం వాళ్ళ బలహీనతల నుంచి బయటపడలేకపోవడం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా సరైన కండిషన్లో వెళ్ళలేకపోవడం అది మనందరం కూడా కలర్ చూస్తున్నాం మనం వీడియోలలో చూస్తూ ఉన్నాం ఏముంటుంది అది గోడకు చెవులు పెట్టి వినడం చిల్లరగా అది సెల్ ఫోన్ చేస్తుందని చెప్పడం అది వాటర్ నీళ్లు అని చెప్పడం ఎంత గలీజుగా పోతుంది అసలు ఒక మంత్రి అంటే ఎట్లా ఉండాలి మంత్రి పదవికే ఒక మచ్చ తెచ్చే విధంగా జోకర్లు అయ్యే విధంగా వీళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే కొంచెం బాధ కలుగుతుంది తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో ఉన్న తెలంగాణ ఇవ్వాల వీళ్ళ నాయకత్వంలో ఉన్న తెలంగాణ చూస్తే అసలు ఎంత తేడా ఉందనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు ఇది జాతీయంగా అంతర్జాతీయంగా కూడా మన పరువు తీసే విధంగా ఉంటుంది ఈ కొంతమంది మంత్రుల విధానం ఇది సరైనది కాదు వాళ్ళే సమీక్ష చేసుకోవడం అవసరం క్యాబినెట్లో లో సమీక్ష చేసుకోవడం అవసరం మరి ఇటువంటి వాళ్ళు ఆ మంత్రి పదవిలో ఉండడం అనేది సరైనదా కాదా కూడా వాళ్ళు ఆలోచించుకోవడం కూడా వాళ్ళ ప్రభుత్వానికి విషయం ఆలోచించి చిల్లర విషయాలు మాట్లాడి చిల్లర మాటలు మాట్లాడితే అనుకుంటారు మే స్పష్టంగా ఐదు సంవత్సరాల నుంచి ముందు పోలేకపోవడానికి ప్రధానమైన కారణం నీటి ఊటనే చెప్పినాం నేను గతంలో మాట్లాడింది అనేక సందర్భాలు మీరు చూసి నేను కూడా అక్కడ పోయి విజిట్ చేసిన నేనే ప్రయత్నాలు చేయాల్సిన ప్రయత్నాలను చేసిన ప్రతి నెల కోటిన్నరకు పైగా వాళ్ళకు కేవలం నీళ్లను బయట తీయడం కొరకే ఖర్చు అవుతుండే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ కట్ చేస్తుండే మళ్ళీ ఎలక్ట్రిసిటీ మినిస్టర్ కూడా నేనే ఉన్నా కాబట్టి వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే మళ్ళీ కనెక్షన్ ఇప్పయడం ఏదో పద్ధతులు దాన్ని పూర్తి చేద్దామని చెప్పి మేము చేసిన ప్రయత్నాలు ఏ పరిస్థితిలో కూడా ముందుకు పోలే ఐదు సంవత్సరాలు ఒక ఇంచు తోవడానికి వీలు కాలేదు కేవలం నీళ్ళ వల్ల అంటే వాళ్ళ పెద్ద టెక్నాలజీ అటువంటి దుర్మార్గమైంది ఆ టెక్నాలజీ పెట్టినప్పుడే చెప్పినాం మేము బీఆర్ఎస్ పార్టీగా లేకపోయినా తెలంగాణ వాదులుగా నల్లగొండ బిడ్డలుగా ఆనాడే మేము విమర్శలు చేసినాం ఇది సరే కాదు ఈ టెక్నాలజీ పెట్టడం అనేది నల్లగొండకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు అనే మాట మేము ఆ రోజు స్పష్టంగా చెప్పినాం మేము ఇది పూర్తి చేయడం కొరకు పెట్టిన ప్రాజెక్టు కాదు కేవలం నల్లగొండ జిల్లా ప్రజల్ని మోసం చేయడం కొరకు నల్లగొండ నాయకులు ఇంత ఎత్తు పెరిగిన నాయకులు వీళ్ళ సహకారంతో సమైక్యాంధ్ర పాలకులు మనకు చేస్తున్న ద్రోహం అని చెప్పి ఆ రోజు మేము చెప్పినా స్పష్టంగా ఇవాళ అదే స్పష్టంగా కనపడింది మేము ఇప్పుడు ఆ వాటి జోరికే పోవడం లేదు మేం వాస్తవానికి ఇంకా కొద్ది రోజులు సమయం ఇస్తే ఉన్నాం ప్రభుత్వానికి ఇంకా అవతల ఆ దృశ్యకరమైన సంఘటన జరిగింది అది వాళ్ళు తేగలుతారా లేదా ఇంకా డెడ్ బాడీస్ తెస్తారా లేదా దానికి సరిపోయే పద్దతుల్లో జరుగుతున్నాయా లేవా అనేది చూస్తున్నాం దాని పరిశీలన పోతున్నాం మేము అక్కడికి వెళ్లి చూసిన తర్వాత వాస్తవాలు ఏంది అసలు ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేసింది ఏం చేయాల్సి ఉండే అనే విషయాలు కూడా స్పష్టంగా మేమేమంటున్నాం మేము దేనితో పోలిస్తాం మేము ఏది చేస్తలేము మీ చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు మీ పరువు తీసుకునే పని మీరు చేసుకుంటున్నారు మీరు మాట్లాడుతున్న మాటలు లేకుండా మాట్లాడుతున్నారు అన్ని ప్రజలు గమనిస్తున్నారు మీరు ఏం రాజకీయాలు చేసినో ఏం రాజకీయాలు చేస్తున్నో మేము ఏ రకంగా ప్రవర్తిస్తున్నామో ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలు అన్నీ కూడా చూస్తున్నారు